హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 10వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం ఆదివారం అండి. టైం చూసుకున్నట్లయితే 4 గంటల 42 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు దాకా ఈ కారు మీద ఎటువంటి అన్న నేను ఇందాక చిన్న వీడియోలో చెప్పలే, ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు దాకా ఈ కారు మీద చూడొచ్చు నెంబర్ ప్లేటు, ఎటువంటి చలానాస్ కానీ ఎటువంటి కేసులు కానీ ఉంటే మాత్రం అది Pvc Munna ఎవరైతే ఉన్నారో అంటే నేను, నా బాధ్యత అయితే ఉంటుంది. ఇప్పటి నుంచి ఏదన్నా చలానాస్ ఉంటే మాత్రం, అంటే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఒకవేళ రోడ్డు మీద వెళ్తే ఏదన్నా ఫోటోలు పడితే మాత్రం ఆ చలానాస్ అది వాళ్ళ బాధ్యత అయి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాను ఒక 10 రోజుల క్రితం. 10,000 తిరిగినటువంటి కారుని. ఈ కారు వీడియోకి వ్యూస్ చాలా వచ్చాయి, దాదాపుగా ఫేస్బుక్లో 1,00,000 వ్యూస్ ఏమో వచ్చాయి, మన యూట్యూబ్లో ఒక 40 నుంచి 50 వేల వ్యూస్ అయితే వచ్చాయి. కాల్స్ కూడా ఇప్పుడు కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఈ కారు నాకు కావాలి, నాకు కావాలి, ఒకళ్ళు ఇద్దరు నాకు ఒక 10,000 అన్నయ్య తీసుకున్న తర్వాతే నాకు ఒక 10,000 ఎక్స్ట్రా ఇస్తా అని ఆశ చూపించారు. కానీ మనం ఈ 10,000కి 20,000కి లొంగే వాళ్ళం కాదు, కోటి రూపాయలు వచ్చినా పట్టించుకోం. మనకేంటంటే మాట అంటే మాట మీద నిలబడాలి, అప్పుడే భగవంతుడు కూడా మనకి మంచి బ్లెస్సింగ్ ఇస్తారన్నమాట. డీటెయిల్స్ విషయంలో Mahindra TUV 300 T8 top end variant, alloy wheels car అంటే 2 ఎయిర్ బ్యాగ్స్ కారు, 2017 కారు, 10,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ గారు కూడా ప్రస్తుతానికి ఇక్కడైతే లేరండి. అంటే ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో కూడా అయితే లేరు. వీడియో తీసేటప్పుడు చెప్పాను, ఆయన వేరే కంట్రీలో అయితే ఉన్నారు. ఈ కారుకు సంబంధించిన పేపర్స్ ఇచ్చే బాధ్యత కానీ ఎన్ఓసి కానీ మొత్తం కూడా నాదే అని యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరిగింది. పెట్టిన వెంటనే చాలా కాల్స్ వచ్చాయి. అందులో రమేష్ అన్న ఒకడనమాట, యూట్యూబ్లో ఉన్నాడు అన్న, అంటే యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటాడు. అలాగే మన Pvc Munna Vehicles అనే గ్రూప్లో కూడా అన్న గ్రూప్ సభ్యుడు అనమాట. నచ్చి ఈ కారునైతే ఫస్ట్ 40,000 రూపాయలు, 30,000 రూపాయలు, అంతే 30,000 రూపాయలు అడ్వాన్స్ కట్టి బండి హోల్డ్ చేసుకోవడం జరిగింది. ఒక 2 రోజుల వ్యవధిలో ఫుల్ పేమెంట్ అనేది చేయడం జరిగింది. ఒక 5,000 రూపాయలు అయితే బ్యాలెన్స్ అయితే ఉందండి. ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని నేను 5,75,000 రూపాయలు నేను యూట్యూబ్ ఛానల్లో, వాట్సాప్లో, అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అయితే పెడతాం జరిగింది. రమేష్ అన్నకి ఈ కార్ని నేను 5,50,000 రూపాయలు, అక్షరాల 5,50,000 రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. కారుకు సంబంధించినటువంటి పేపర్స్ ఏమైతే ఉన్నాయో అవి జీరాక్స్ అనేది నేను అన్నకి ఫోన్లో అయితే పంపడం అయితే జరిగింది. ఎన్ఓసి నిమిత్తం ప్రస్తుతానికైతే పేపర్స్ అక్కడ ఆగాయి. ఈ 2-3 రోజుల్లో పేపర్స్ కూడా అయితే వస్తాయి. ఆర్సీ ఒరిజినల్ ఇవన్నీ వస్తాయి, అన్నకి ఇచ్చేస్తాను. ఇంకో కీ కూడా ఉంది, అది కూడా అయితే ఓనర్ దగ్గర అయితే ఉందండి. అది కూడా ఈ 2-3 రోజుల్లో అయితే వచ్చింది, అన్నయ్యకి అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే నా దగ్గర కారు కొన్నట్టుగా Pvc Munna Vehicles సంబంధించినటువంటి ఆఫీసు రిసిప్టు, అలాగే కారుకు సంబంధించినటువంటి సింగిల్ 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అయితే అన్నయ్యకి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, మిగతా అయితే కొరియర్ చేయటం అయితే జరిగింది. అన్నయ్య కంగ్రాచులేషన్స్.
ఈ కారు మీకు ఎక్కడికి వెళ్ళినా కలిసి రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
Thank you.
అలాగే మీరు కూడా నా దగ్గర ఎవరైనా కారు కొన్నా కూడా ఆ కారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటానండి. ఎందుకంటే కోరుకుంటేనే కదా మీరు 10 సార్లు నా దగ్గరకు వచ్చేది. ఎటువంటి దురుద్దేశం కూడా మనలో అయితే ఉండదు. కొంతమంది తక్కువ అడిగి గీసులాడి గీసులాడి తీసుకుంటారు. లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఏది మొన్న మనసులో ఏమన్నా అనుకుంటున్నావు ఏమనుకోకంటారు. అట్లేం ఉండదండి. అది బేరం బేరమే, మనసు మనసే అనమాట. ఎవరినైనా సరే మనసులో మంచిగా అనుకుంటాను. అన్నయ్య వాళ్ళకి కలిసి రావాలి. అలాగే నా దగ్గర కారులో ఉన్న కొన్నోళ్ళు కూడా దాదాపుగా చాలామంది మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో మున్నా దగ్గరే కారు కొనాలంటే మాత్రం అని మళ్ళీ నా దగ్గరే తీసుకుంటున్నారు. అంతకుముందు పోయిన నెలలో ఇప్పించిన వాళ్ళు మొత్తం కూడా కస్టమర్లు వాళ్ళ సర్కిల్లో చెప్పి నాకు ఇదే పబ్లిసిటీ అనమాట. వాళ్ళ సర్కిల్లో చెప్పి మొన్న పోయిన నెల అందరు దాదాపుగా ఇప్పించిన వాళ్ళకే మళ్ళీ దాదాపు ముగ్గురు నలుగురికి అయితే కార్లు రెండు రెండు కార్లు అయితే ఇప్పించడం జరిగింది వాళ్ళ ఫ్రెండ్స్లో. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ను 5,50,000 రూపాయలకి రమేష్ అన్న గారికి అమ్మాను. భద్రాచలం వాసులు వాళ్ళ స్నేహితుడైనటువంటి దుర్గా సింగ్ గారు మన కార్ బజార్కి వచ్చి ఇద్దరు వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. అన్న మాటల్లో అన్న మీరు గ్రూప్లో చూసారా, యూట్యూబ్ గ్రూప్లో చూసారా, వాట్సాప్ గ్రూప్లో?
గ్రూప్ అండి, యూట్యూబ్.
ఒకవేళ మీరు వాట్సాప్ గ్రూప్లో అంటే ఇందులో బార్గెనింగ్లు అయితే ఉండవు, గుర్తుపెట్టుకోవాలా. ఇది 5,75,000 రూపాయలు పెట్టాను, 5,50,000 రూపాయలకి అమ్మాను. అంటే 25,000 రూపాయలు తగ్గింది. 15,000, 20,000, 25,000 రూపాయలు పెద్ద కారు అయితే టాప్ అండి. ఇంతకంటే బార్గెనింగ్లు అయితే మనకు ఉండవు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. 9059404085, అలాగే 8639777450, ఈ మూడు నెంబర్లు. అలాగే కింద ఇంకోటి ఆఫీస్ నెంబర్ ఉంటుంది. వీటి ఈ మూడు నెంబర్లు ఏ నెంబర్కైనా గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. అనే రమేష్ అన్నయ్య నమస్తే.
Thank you.
ఏం పేరు? రమేషే కదా మీ పేరు?
Ramesh అండి, ముత్యాలండి,
ఇంటి పేరు? ముత్యాల రమేష్ గారు. ఎక్కడన్నా ఏమిది?
భద్రాచలం అండి, యూబీ రోడ్లు అండి.
భద్రాచలంలో ఎక్కడ? యూబీ రోడ్ అంట, భద్రాచలం. మీరు కారు రేపు టాల్ నుంచి అక్కడే తిరిగిద్దండి. అనే కారు ఎలా అనిపించింది చూసుకున్నారు కదా, ఓకేనా?
సాటిస్ఫాక్షన్
తర్వాతకి వచ్చేసి ఇంకేమన్నా మీరు మాట్లాడాలా?
ఏం లేదు, ఏం లేదు.
మాట్లాడేది ఏమన్నా? ఓకేనా?
ఓకే.
అన్నయ్య నమస్తే, దుర్గా సింగ్ అన్నయ్య నమస్తే. చూసారా అన్న కారు మంచిగా అనిపించిందా?
భద్రాచలం కారు బాగుందండి, మంచిగా ఉంది.
ఓకే. ఇంకొకటి ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అలాగే కొంతమంది ఉంటారు మనకి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టుకోనియండి, ఏం కాదు, బాధ లేదు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది అనుమానించారంట కారు మీద 10,000 తిరగటం ఏందని. ఇప్పుడు ఆ పుంట ఉందండి 40,000 తిరిగింది 2015 కారు. తర్వాతకి మొన్న ఒక కారు పోయింది, 30,000 తిరిగినటువంటి కారు, 2012 కారు. ఢిల్లీలో నేను కూడా ఢిల్లీలోనే ఉంటా కదా, ఏదన్నా కారు చెకింగ్ చేయాలంటే చాలా లాంగ్ ఉంటుంది. నేను కూడా ఏసీ వేసుకొని కారులో వెళ్ళొచ్చు. అక్కడ ఉండే ట్రాఫిక్కి నాకు తిరగబుద్ధి కాదు. నేను ఏదైనా సరే మెట్రోకి వెళ్తా, మెట్రోకి వస్తా. ఇక మీకు తెలిసిందే స్కూటీ కూడా ఉంటుంది, స్కూటీకి వెళ్తా, స్కూటీకి వస్తా అనమాట. అందరూ కూడా ఢిల్లీలో కార్లు కొంటారు కానీ అత్యంత అవసరమైతేనే కారు తీస్తారు కానీ ఎక్కువ ఆ ట్రాఫిక్లో తీయాలనే ఇది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఢిల్లీ కార్లు వాస్తవంగా నలగవండి. ఎందుకంటే మనం ఇక్కడ ప్రతి కారు నా బైపాస్ రోడ్ నుంచి వెళ్తాను అనమాట. ఖమ్మం బైపాస్ మా ఆఫీస్ ముందు నుంచి వెళ్తుంది. ప్రతి ఒక్క కారు కూడా ఇక్కడ చూడండి బైక్ వెళ్తుంది. ఒక 50, 60 కాదు, దాదాపు 100 స్పీడ్ 80 స్పీడ్ మీద వెళ్తే ఢిల్లీలో ఆ స్పీడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉండవు. 40, 50, 30 స్పీడ్ ఇంతకంటే అయితే ఎక్కువ వెళ్ళవు. అందుకనే ఢిల్లీ కార్లు అనేది నలగవు అనమాట. అన్నయ్యని భయపెట్టించారంట. నేను అంత మోసం చేసి అమ్మాల్సినంత అవసరం నాకు లేదు. ఎందుకంటే కార్తో వచ్చినటువంటి 4 టైర్లు అంతే ఉన్నాయి, అవి కూడా 80-90% ఉన్నాయి అన్న టైర్లు చూసుకున్నారు కదా. స్టెప్నీ టైర్ కూడా కార్తో వచ్చినటువంటి టైరే ఉందండి. నేను నాకు అమ్మాలంటే ప్రతి ఒక్క కారు 10,000 తిరిగింది, 20,000 తిరిగిందని అమ్మచ్చు. ఇదే టీయూవీలు నేను దాదాపుగా 2 బండ్లు అమ్మాను. ఇంకా దీనికంటే ముందు అది 95,000 తిరిగిన బండి ఒకటి అమ్మాను, 75,000 తిరిగిన బండి ఒకటి అమ్మాను. అవి కూడా మరి ట్యాంపరింగ్ చేసి అమ్మాలంటే అమ్మచ్చండి, మనకి అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, ఏది ఎంత తిరిగితే అంతే చెప్తాను. ఒకవేళ ట్యాంపరింగ్ అయితే మాత్రం ట్యాంపరింగ్ అయిందని చెప్తాం అయితే జరిగిద్దండి. చెప్పి ఇంజన్ బాగుంటేనే బాగుందని చెప్పి అమ్మటం జరిగిద్ది. ఆ ట్యాంపరింగ్ అయిన బండ్లు కూడా ఇంజన్ బాగుంటే అడిగే అమ్ముతాను. ప్లస్ ఆ కార్ల రేట్లు కూడా తక్కువ అయితే ఉంటాయండి. ఇదండి, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ కార్ అయితే ఈ రోజు అయితే బయలుదేరుతుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను అన్న. మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్స్ రమేష్ అన్న, ఒక హగ్ ఇవ్వాలి నాకు, తమ్ముడికి ఒక హగ్ ఇవ్వాలి అన్నాను, ఓకేనా? ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. ఒకసారి అన్లాక్ చేయవన్న, ఇంటీరియర్ కూడా చూపించాలి. ప్రతి ఒక్క ఐటెం కూడా కార్తో వచ్చినటువంటి ఐటమే అండి. అన్నయ్యకి నేను మన engine oil filter, AC filter ఇవన్నీ కూడా చేంజ్ చేయించడం జరిగింది. అలాగే స్క్రీను ఇవన్నీ క్రోమ్స్ కూడా కార్తో వచ్చినటువంటి క్రోమ్స్ అండి. ఓనర్ గారు ఢిల్లీలో ఓనర్ వేయించుకున్నాయి కారు కొన్నప్పుడు, చూడొచ్చు. ఆ తర్వాత స్క్రీన్ కావాలంటే స్క్రీన్ అయితే వేయించాను. ఇంకోటి ఏంటంటే రబ్బింగ్ పాలిష్ వచ్చేసి నా డబ్బులతో చేయించాను. మనకి వచ్చే కమిషన్లోనే లోన రెడ్ కలర్ కానీ ఇంకా పవర్ విండోస్ అవన్నీ ఒకసారి చెక్ చేపిస్తాను, అవి కూడా మన డబ్బులతోనే అండి. ఇంజన్ ఆయిల్ డబ్బులు వచ్చేసి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే స్టెప్నీ అన్యూజ్ అండి, కార్తో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు, చూడొచ్చు. లైనింగ్ కూడా అంతే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. ఎంత 10,000 తిరిగినటువంటి కార్ అయినా కూడా మైనర్గా చిన్న చితక చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయండి, చూడొచ్చు. ఇంటీరియర్ లుక్ అండి, మొత్తం కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. అన్నయ్య వాళ్ళు తీస్తేనే తీసుకున్నట్టు. ఈయన కారు కొన్న సంవత్సరంలోనూ 2 సంవత్సరాలు జాబ్ వచ్చింది. 2 సంవత్సరాల తర్వాత కారు అమ్మలేక ఉంచుదాం వద్దా అని ఇంట్లో ఉంచిండి. ఇన్ని రోజులు ఉంచిండి, ఇక అక్కడే పరిమితం అయిపోయింది. ఇక కారు అమ్మాల్సి వచ్చి అమ్ముతాడు, లేకపోతే అమ్మేదైతే లేదు కారు ఓనరు. ఇదండి ఈనాటి వీడియో. అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. ఫ్రెండ్స్, కారు అయితే బయలుదేరుతుందండి. అన్నయ్య ఓకే బాయ్, హ్యాపీ జర్నీ అండి. ఇంటికి వెళ్ళాక ఒకసారి వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్లో.
ఈ కారు కోసం అయితే చాలామంది కాల్ చేశారు. అలాగే చూసుకున్నట్లయితే చిచ్చా షరీఫ్ ఎవరిది బండి? మంది కదా, మా వాడు పెట్టేవాడుగా. అలాగే చూసుకున్నట్లయితే ఇది మన కార్ బజార్ అండి. వాసిరెడ్డి ఫేమస్ వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే మన కార్ బజార్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఇది బైపాస్ అండి. ఇటు పోతే వైరా, అలాగే ఇటు పోతే హైదరాబాదు, నల్గొండ, ఇది బైపాస్ అండి. యూటర్న్ తీసుకొని వెళ్ళాలన్న మీరు, యూటర్న్ తీసుకొని వెళ్ళాలి. హైదరాబాద్ అండి. ఈ రూట్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఇక్కడ మారుతి సుజుకి స్పేర్ పార్ట్ల సెంటర్ కూడా అయితే ఉంది, దాని పక్కనే అనమాట. అలాగే ఫంక్షన్ హాల్ పక్కనే మంది కార్ బజార్ అయితే ఉంటుంది. దాదాపుగా ఒక 20 నుంచి 30 కార్లు అయితే ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా అమ్ముకోవాలి అనే ఉద్దేశం ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బై, జై హింద్.